చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఎన్డీఏ సర్కార్ రాష్ట్రంలో కొలువుదీరిన దగ్గర నుంచి కేవలం ఈ 20 రోజుల టైంలోనే జగన్మోహన్ రెడ్డి గారి మీద తీవ్రంగా ద్వేషంతో రగిలిపోయినటువంటి ఉద్యోగస్తులకు మంచి మంచి గిఫ్ట్లు అందుతూ ఉన్నట్లున్నాయి, మంచి మంచి రివార్డ్స్. ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులు 1వ తేదీ పొద్దున 6 గంటల నుంచి మొదలెట్టాలి ఇంటింటికి వెళ్ళి పింఛన్. జగన్మోహన్ రెడ్డి గారంట వీళ్ళకేవో పెద్ద పెద్దగా ఉద్యోగ ఏమంటారు పెద్ద పెద్ద విధులు అసైన్ చేశారు అని పాపం బాగా కోపంతో రగిలిపోయి తనకు వ్యతిరేకంగా ఓట్లు వేసినట్టున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఏమైనా ఇంట్లో కూర్చోబెట్టి జీతాలు ఇస్తారేమో వీళ్ళకు చూడాలి. నేను ఆ రోజు నుంచి వెయిట్ చేస్తున్నా, వీళ్ళకి మీరు ఇంట్లో పెట్టి జీతాలు ఇచ్చి రోజుకు స్వీట్ బాక్స్, రకరకాల స్వీట్లు, ఒక రోజు డ్రై ఫ్రూట్, ఓ రోజు ఇంకా ఖర్జూరా, ఇంకోటి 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 అని ఇచ్చి పంపిస్తారేమో చూడాలి అని. అంతేకాదులేండి, ఏకంగా మహిళా ఉద్యోగుల్ని ఫస్ట్ ఇంటికి రా అని పిలుస్తున్నారు. ఆ తూర్పుగోదావరి జిల్లా జగన్నాథపురం అంట, ఆయన ఎవరో టీడీపీ నాయకుడు ఓపెన్గా చెబుతున్నారు, నీ ఫోన్లో రికార్డింగ్ ఉందా, ఉందా రికార్డ్ చేసుకో, నీ పై ఆఫీసర్కి చెప్పుకుంటావో నువ్వు పెద్ద నాయకుడికి చెప్పుకుంటావో ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, నువ్వు ఫస్ట్ ఇంటికి రా అంటే ఏదైనా పని ఉంటే సచివాలయం దగ్గర రండి, నేను ఎందుకు వస్తాను ఇంటికి అంటే నేను గెలిచిన రోజే చెప్పా, నువ్వు ఇంటికి వచ్చి కనిపించకపోతే నీ ఉద్యోగం ఉండదు అని. రికార్డ్ చేసి ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, రా ఇంటికి అంటున్నారు. నేను సచివాలయంకి ఎందుకు వస్తాను, నువ్వే రా ఇంటికి అంటున్నాడు. మహిళా ఉద్యోగులు ఇంటికి పోయి ఇంకా రకరకాల ఏమేమి సేవలు చేయాలో తెలియదు, మరి ఏమేమి సేవలు చేయాలి, ఏకంగా రికార్డ్ చేస్తున్నావా లేదా అంటున్నాడు. చేస్తే చేసుకో, చూపించుకో, ఎవరికి చూపించుకుంటావో అని, ఎవరికి చూపించుకుంటావో చూపించుకో అని చెప్పి. అందుకే అంటున్నా మంచి మంచి అవార్డులు, మంచి మంచి రివార్డులు, మంచి మంచి గిఫ్ట్లు అయితే దక్కుతూ ఉన్నట్టున్నాయి. ఇంటికి పోయి పిలిచి మర్యాద చేసేకి పిలిచాడేమోలే పాపం ఆయన, రా ఇంటికి రా అని చెప్పి ఏమన్నా మర్యాద చేస్తారేమో. జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ప్రభుత్వ ఉద్యోగులు బాగా ఓట్లు వేశారు కదా, అందరూ వేశారులేండి. అంటే ఒక రకంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులు అయితే ఆయన వ్యవస్థ తీసుకొచ్చారు, అన్ని ఉద్యోగాలు ఇచ్చారు అని. కానీ చాలా మంది దగ్గర నేను మాట్లాడిన వాళ్ళ దగ్గర కూడా ఆ కృతజ్ఞత అయితే సీరియస్లీగా అనిపించలేదు. ఇప్పుడు ఓట్లు రిజల్ట్ వచ్చిన తర్వాత చెబుతున్నారు అది ఇది అని. సరే ఇప్పుడు మంచిదే కదా, ఇళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమైనా సేవలు చేయాలి, మహిళా ఉద్యోగులు ఇళ్ళ దగ్గరికి వెళ్ళి సేవ చేసిరండి, పురుష ఉద్యోగులు ఇంకేమన్నా ఉంటే మీరు చేసే సేవలు ఉంటే సేవ చేసిరండి, రకరకాలుగా. మొత్తం మీద అయితే అసలు అధికారం ఎలా చెలాయించాలో ఈ 20-22 రోజుల్లో తెలుగుదేశం పార్టీ నాయకులైతే చేసి చూపెడుతున్నారు. మీరు అస్సలు తగ్గకండి, మీరు అస్సలు తగ్గకండి. మామూలుగా మంచిగా చూసుకున్న వాళ్ళు ఓట్లు వేసేసరికి ఆ ఒక్క సీజన్లో వాళ్ళ మూడు ఎట్లా మారితే అట్లనే. ఇప్పుడు మీరు ఏం చేసింది ఎట్లా చూసుకున్నా ఆ ఓట్లు వేసేసరికి అంతనే. సో ఇప్పుడు ఒక రకంగా మీరే కరెక్ట్, ఇళ్ళకి పిలవండి, ఇంకేడికన్నా పిలవండి, ఏం చేసేది ఉంది.